హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా జరుగుతుంది మీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపరేషన్? బాగా చదువుకోండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఉన్న టైముని బాగా యూజ్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చేలోపు మీ సిలబస్ అంతా ఫినిష్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చాక రివిజన్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్ వచ్చాక మినిమం మూడు నెలలు లేదా మూడు నుంచి ఆరు నెలల వరకు టైం ఉంటుంది కాబట్టి ఆ లోపు మనం రివిజన్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ లోపు సిలబస్ అనేది పూర్తి అయ్యేలాగా ప్లాన్ చేసుకుంటూ చదువుకోండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి కంపల్సరీ డైలీ ఒక వన్ అవర్, మీకు ఎంత టైం వీలుంటే అంత టైము మినిమం ఒక వన్ అవర్ కేటాయించి దానికి సంబంధించిన న్యూస్ అనేది అది ఈ నోట్స్ అనేది రాసుకుంటూ ఉండండి. ఓకేనా? మనం ఫిబ్రవరి పదమూడు పద్నాలుగు వరకు కరెంట్ అఫైర్స్ చూసాం కదా. మనం లాస్ట్ కరెంట్ అఫైర్స్లో భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ అనే యుద్ధ విమానాల గురించి చెప్తానని చెప్పాను కదా. ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను విక్రయించేందుకు అమెరికా అనేది రెడీగా ఉంది అని మన మోడీ అమెరికా పర్యటనలో భాగంగా ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలను భారత్కు ఇవ్వడానికి అమెరికా అంగీకరించిందని ఒక న్యూస్ అనేది వచ్చింది. ఆ ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాల గురించి అసలు అది ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అమెరికా మోడీ అమెరికా పర్యటనలో భాగంగా మోడీ ట్రంప్ భేటీలో పలు కీలక నిర్ణయాలు అనేవి తీసుకోవడం జరిగింది. రెండు వేల ముప్పై కల్లా యాభై వేల కోట్ల డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్య బంధమే లక్ష్యం. ఫస్ట్ అందులో వాళ్ళు అదే ఆ పర్యటనలో భాగంగా, అమెరికా పర్యటనలో భాగంగా ట్రంప్ మరియు మోడీ తీసుకున్న కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు చూసి ఆ తర్వాత ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానం గురించి, దాని ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. రెండు వేల ముప్పై కల్లా యాభై వేల కోట్ల డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్య బంధమే లక్ష్యం. శత్రుభీకరమైన ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను మన దేశానికి విక్రయించేందుకు భారత్ అనేది అంగీకరించింది. వాషింగ్టన్లో ప్రధాని మోడీతో భేటీ అనంతరం ట్రంప్ ఈ ప్రకటన చేశారు. ఢిల్లీకి అనుకూలంగా కూడా కొన్ని పలు కొన్ని నిర్ణయాలు అనేవి వెలువడ్డాయి. అమెరికా నుంచి చమురు, గ్యాస్ కొనుగోళ్లను పెంచడంతో పాటు రెండు వేల పదకొండు ముంబై ఉగ్రదాడి కేసు నిందితుడైన తహవ్వూర్ రాణా తహవ్వూర్ రాణాను భారత్కు అప్పగించడం వంటి వంటి నిర్ణయాలు అనేవి అందులో ఉంది. రెండు వేల అది రెండు అదే రెండు వేల పదకొండు ఇరవై ఆరు ఇరవై ఆరు పదకొండు నవంబర్ డేట్ ఇచ్చారు కానీ ఇయర్ అనేది ఒకసారి చూద్దాం మనము. ట్వంటీ సిక్స్ లెవెన్ అనేది ఇది ఎప్పుడు ఇయర్ అనేది ఒకసారి నేను కన్ఫర్మ్ చేసుకొని మీకు చెప్తాను. ఇరవై ఆరు పదకొండు ముంబై ఉగ్రదాడి కే ఉగ్రదాడి కేసు నిందితుడైన తహవూర్ రానాను భారత్కు అప్పగించడం వంటివి అందులో ఉన్నాయి. సుంకాల విషయంలో ఢిల్లీకి మినహాయింపులేవి ఉండవని స్పష్టం చేశాడు. ఇంతకుముందు కూడా సుంకాలను భారీగా పెంచడం జరిగింది అమెరికా ప్రభుత్వం. దానికి భారత్కి ఏమైనా వెసులుబాటు ఇస్తుందేమో అని మనం ఈ మోడీ పర్యటన ఫల ఫలితంగా ఎదురు చూసాం. కానీ దాంట్లో ఆ సుంకాల విషయంలో ఢిల్లీకు ప్రత్యేక మినహాయింపులు ఏమీ ఉండవని మోడీ స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా ద్వైపాక్షిక వాణిజ్య బంధం విలువను రెండు వేల ముప్పై కల్లా యాభై వేల కోట్ల డాలర్లకు పెంచుకునేలాగా ఒక ఒప్పందం చేసుకున్నారు. ట్రంప్ ఇచ్చిన make America great again, make America great again నినాదం స్ఫూర్తితో మోడీ కూడా మేక్ ఇండియా గ్రేట్ అగైన్ అనే నినాదాన్ని ఇచ్చాడు. ఆ నినాదాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన మోడీ అన్నీ యూజ్ చేసుకుంటాడు. యూజ్ చేసుకోవడం అంటే ఆ వర్డ్స్ని కూడా యూజ్ చేసుకొని make India great India, make India great great India అనే నినాదాన్ని ఆ మోడీ నినాదంతో స్ఫూర్తిగా చేసుకొని నినాదం నినాదం మోడీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొత్త లక్ష్యం మిషన్ ఫైవ్ హండ్రెడ్. ఈ మిషన్ ఫైవ్ హండ్రెడ్ ఏందో చూద్దాం. ద్వైపాక్షిక వాణిజ్య బంధం విలువను రెండు వేల ముప్పై కల్లా యాభై వేల కోట్ల డాలర్ను పెంచుకోవాలనుకుంటున్నారు కదా, దాన్ని మిషన్ ఫైవ్ హండ్రెడ్ పేరుతో ఈ లక్ష్యాన్ని విధించుకున్నారు. ఆ ద్వైపాక్షిక వాణిజ్య విలువలను విలువలను రెండు వేల ముప్పై కల్లా యాభై వేల కోట్ల డాలర్లను భారత్ అమెరికా అంత పెంచుకోవాలని చూస్తుంది కదా, దాన్ని మిషన్ ఫైవ్ హండ్రెడ్ పేరుతో పిలవడం జరిగింది. అదేవిధంగా అమెరికా నుంచి అదనంగా సిక్స్ పి ఎయిట్ I దీర్ఘశ్రేణి సముద్ర నిఘా విమానాలను కొనుగోలు చేయాలన్న భారత్ ప్రతిపాదనను కూడా అమెరికా అనేది ఆమోదించడం జరిగింది. దీర్ఘశ్రేణి సముద్ర నిఘా విమానాలు అదేంటిది? Six P eight I. గగనతల రారాజు ఎఫ్ థర్టీ ఫైవ్. ఇప్పుడు ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానానికి ఉన్న ప్రత్యేకతలు ఏంటో చూద్దాం. భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను అమెరికా ఆఫర్ చేయడం అనేది సంచలనంగా మారింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వాడుకలో ఉన్న ఐదవ తరం అత్యాధుక అత్యాధునిక యుద్ధ విమానం ఇది. ఐదవ తరం అత్యాధుక అత్యాధునిక యుద్ధ విమానం ఎఫ్ థర్టీ ఫైవ్. రాడార్లు, ప్రత్యర్థి గగనతల రక్షణ వ్యవస్థల కళ్ళుగప్పి శత్రువులపై దాడి చేయడం దీని యొక్క ప్రత్యేకత. రాడార్లను మరియు ప్రత్యర్థి గగనతల రక్షణ వ్యవస్థల కప్పు కళ్ళుగప్పి శత్రువులపై దాడి చేయడం ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానం యొక్క ప్రత్యేకత. ఇందులో అత్యాధునిక ఎలక్ట్రానిక్ వార్ఫేర్, నిఘా, పర్యవేక్ష పర్యవేక్షణ సామర్థ్యాలు ఉన్నాయి. దీనిలో మూడు వేరియంట్లు అనేవి అందుబాటులోకి వచ్చాయి. ఆ మూడు వేరియంట్లు ఏంటో చూద్దాం. F thirty five A, F thirty five B, F thirty five C. F thirty five ఏను ప్రాథమిక వేరియంట్. దీని ధర ఎనభై మిలియన్ డాలర్లు, సుమారు మన మన కరెన్సీలో చెప్పాలంటే ఆరు వందల తొంభై ఐదు కోట్లు. ఫస్ట్ వేరియంట్ యొక్క ధర, ప్రాథమిక variant F thirty five A యొక్క ధర ఎంత అంటే ఆరు వందల తొంభై ఐదు కోట్లు, ఎనభై మిలియన్ డాలర్లు. ఎఫ్ థర్టీ ఫైవ్ బి నిట్ట నిలువున గాల్లోకి ఎగరడంతో పాటు ల్యాండ్ కూడా కాగలదు. దీని ద్వారా నూట ధర నూట పదిహేను మిలియన్ డాలర్లు, తొమ్మిది వందల తొంభై కోట్లు ఎఫ్ థర్టీ ఫైవ్ బి యొక్క ధర. ఎఫ్ థర్టీ ఫైవ్ సి అయితే దీనిని ప్రత్యేకంగా విమానవాహక నౌకల కోసం రూపొందించారు. దీని ద్వారా నూట పది మిలియన్ డాలర్లు, తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు. ఇట్లా మూడు తరాలకు చెందిన మూడు వేరియంట్లు సారీ మూడు వేరియంట్లు అనేవి ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానంలో వీళ్ళు అందుబాటులోకి తీసుకొచ్చారు. అది F thirty five A, F thirty A, F thirty five B, F thirty five C అనే మూడు వేరియంట్లు మరియు వాటి ధరల గురించి ఇచ్చారు. ఈ విమానం తయార తయారీ నుంచి వినియోగం వరకు అమెరికా సన్నిహిత దేశాలకు మాత్రమే అమె అవకాశం లభించింది. విమానం తయారీ వినియోగం గురించి ఇంతవరకు అమెరికాకు సన్నిహితంగా ఉన్న దేశాలకు మాత్రమే అవకాశం లభించింది. బ్రిటన్, ఇటలీ, నార్వేలు దీని తయారీలో భాగస్వాములు. బ్రిటను, ఇటలీ, అమెరికా ఒకటే కాదు, అమెరికాతో పాటు బ్రిటన్, ఇటలీ, నార్వేలు ఈ మూడు దేశాలు కూడా ఆ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానం తయారీలో భాగస్వాములుగా ఉన్నారు. జపాన్, దక్ష దక్షిణ కొరియా, ఇజ్రాయిల్ తదితర దేశాలకు వీటిని విక్రయించారు. వీటికి భాగస్వాములుగా ఉన్న దేశాలు మరి ఇది ఎంతవరకు ఎవరికి విక్రయించారో దానికి సంబంధించి జపాన్, దక్షిణ కొరియా, ఇజ్రాయిల్. ఇప్పుడు మన ఇండియా కూడా విక్రయించడానికి అమెరికా అనేది సిద్ధంగా ఉంది. భాగస్వామ్య దేశాలు మాత్రం బ్రిటన్, ఇండియా, నార్వేలు. మరోవైపు ఐదో తరం యుద్ధ విమానాలు రష్యా, చైనా, అమెరికా దేశాలు మాత్రమే తయారు చేస్తున్నాయి. ఐదో తరం యుద్ధ విమానం తయారు చేస్తున్న దేశాలు కేవలం మూడు, అవి America, Russia, China. F thirty five యుద్ధ విమాన నిర్వహణ అత్యంత ఖరీదైన వ్యవహారం. గంట సేపు ఈ విమానం గాల్లో ఎగిరితే ముప్పై ఆరు లక్షలు డాలర్లు అయితే ముప్పై ఆరు వేల డాలర్లు అనేది ఖర్చు అవుతుంది. అందుకే మనకు విపక్షాలు అనేవి ఇంత ఖరీదైన యుద్ధ విమానం కొనడం అవసరమా అని కొంచెం విపక్షాలు కూడా దీని గురించి మాట్లాడడం జరుగుతుంది. దీన్ని గంట సేపు గాల్లో ఎగురుతూనే ముప్పై ఆరు లక్షల ఖర్చు అవుతుంది. అదే యుద్ధ సమయంలో ఎదుర్కోవాలంటే చాలా ఖర్చుతో కూడిన విమా కూడిన విమానం కాబట్టి అంత ఖర్చుతో కూడిన విమానము మనకు అవసరం లేదని విపక్షాలు చెప్తున్నాయి. కానీ దీనికి ఇది ఐదో తరమైన యుద్ధ విమానానికి కొన్ని అడిషనల్ ఫీచర్స్ అనేవి ఉన్నాయి. అవన్నీ యుద్ధ విమానాల్లో ఉండవు కాబట్టి ఎంత ఖర్చైనా పర్వాలేదనే ఉద్దేశంతో మోడీ ఈ అత్యాధునిక ఐదవ తరం ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాన్ని అమెరికా నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇది శత్రువుని బురిడి కొట్టించడంలో దిట్ట. అమెరికా ఆయుధ తయారీ సంస్థ లాక్ హీడ్ మార్టిన్ లాక్ హీడ్ మార్టిన్ మరో రెండు సంస్థలతో కలిసి దీన్ని తయారు చేస్తుంది. దీన్ని తయారు చేస్తున్న సంస్థ ఏంటంటే లాక్ హీడ్ మార్టిన్. దీనిలో ఎఫ్ వన్ థర్టీ ఫైవ్ ఇంజన్ను ఉపయోగిస్తారు. ఎఫ్ థర్టీ ఫైవ్లో ఎఫ్ వన్ థర్టీ ఫైవ్ ఇంజన్ను ఉపయోగిస్తారు. ఇది నా నలభై వేల పౌండ్ల థ్రస్ట్ను ఉత్పత్తి చేయగలదు. నలభై వేల పౌండ్ల థ్రస్ట్ అట. ఆ థ్రస్ట్ ఏంటో మనకు తెలీదు. ఆ థ్రస్ట్ను ఇది ఉత్పత్తి చేయగలదు. ఆఫ్టర్ బర్నర్ను ఆన్ చేయకుండానే ధ్వనిని మించిన వేగం ఇది అందుకో. ధ్వనిని మించిన వేగం, ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కదా, ఆ వితిన్ సెకండ్లోనే అది విపరీతమైన వేగాన్ని అందుకోగలుగుతుంది. అత్యధికంగా గంటకు వన్ పాయింట్ సిక్స్ మ్యాక్ అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఒక గంటకే ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. ఈ లోహ విహ విహంగంలో వాడిన అధునాతన స్టెల్త్ పరికరం పరిజ్ఞానం వల్ల ఇది శత్రు రాడార్ తెల తెరపైన అత్యంత చిన్నగానే కనిపిస్తుంది. దీని లోహ విహంగంలో వాడిన అధునాతన స్టెల్త్ అనే పరిజ్ఞానం వాడడం వల్ల శత్రు రాడార్ తెర పైన అత్యంత చిన్నగానే కనిపిస్తుంది. ఏదో దానిలో ఏదో ఒక పక్షి అనుకుని శత్రు శత్రు సైన్యం అనేది భ్రమించగలిగేలా ఇది చేయగలుగుతుంది. వాటి రాడార్లకు కూడా ఇది దొరకకుండా పనిచేస్తుందని ఫస్ట్ చెప్పుకున్నాం కదా. ఆ రాడార్ స్క్రీన్ మీద ఇది ఒక చిన్న ఏదో చిన్న వస్తువు ఉంది గాల్లో అంటే అదేదో పక్షి అనుకొని వదిలేసే ఛాన్స్ ఉంది కాబట్టి ఆ చిన్న పక్షిలాగా కనిపిస్తుంది కాబట్టి శత్రువులను ఈజీగా బురిడి కొట్టించవచ్చు అన్నట్టు. అందుకే అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాన్ని తీసుకోవడానికి భారత్ అనేది చొరవ చూపింది. దానికి అమెరికా కూడా అంగీ అంగీకరించడం జరిగింది. ఇది ఎఫ్ థర్టీ ఫైవ్కి సంబంధించిన పూర్తి వివరాలు. ఇట్లా మనం దానికి సంబంధించి పూర్తి వివరాలు అనేవి పేపర్లో ఇస్తారు. అవన్నీ మనం ఎఫ్ థర్టీ ఫైవ్ తీసుకో అమెరికా నుంచి తీసుకుంది, ఎంతకు తీసుకుంది అనేది ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలు. కానీ దానికి సంబంధించి మనం లోతుగా దానికి సంబంధించి మొత్తం వివరాలు రాసుకున్నాం అనుకో, ఆ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మనం ఆన్సర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఎఫ్ థర్టీ ఫైవ్కి సంబంధించి వివరాలు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ ఆతిథ్యానికి భారత్ సిద్ధం. రెండు వేల ముప్పై ఆరుకు ఒలింపిక్స్కి భారత్ అనేది ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉందని మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా అనేది అమిత్ షా వెల్లడించాడు. ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడల ముగింపు వేడ డెహ్రాడూన్లో ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు జరుగుతున్నాయి. ఆ జాతీయ క్రీడల ముగింపు వేడుకలో ఈ వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. భారత ఒలింపిక్ ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు ఇప్పుడు పిటి ఉష ఉంది. ఈమె క్రీడల పతాక పథకాన్ని మేఘాలయ సీఎం కాన్రాడ్ సంగ్మాకు అందజేశారు. తర్వాతి జాతీయ క్రీడలకు మేఘా ఇప్పుడు డెహ్రాడూన్లో జాతీయ క్రీడలు జరుగుతున్నాయి కదా, ఆ క్రీడలకు సంబంధించిన పతిక పథకాన్ని మన భారతీయ ఒలింపిక్ ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలైన పిటి ఉష మేఘాలయ సీఎంకి అందజేశారు. ఇప్పుడు మే డెహ్రాడూన్ నుంచి నెక్స్ట్ మేఘాలయలో జరగబోతుంది కాబట్టి ఆ సీఎంకి అందజేయడం జరిగింది. ఇది ఇంకొక న్యూస్ అన్నట్టు. నెక్స్ట్ జాతీయ కోచ్గా జస్పాల్ రాణా జస్పాల్ రాణా ఈయన జాతీయ కోచ్గా నియమించబడ్డాడు. ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ విభాగంలో జస్పాల్ను high per high for high performance కోచ్గా నియమించారు ఇత అని జాతీయ రైఫిల్ సంఘం అనేది ఒక నిర్ణయం తీసుకుంది. ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ విభాగంలో జస్పాల్ను హై పర్ హై పర్ఫార్మెన్స్ కోచ్గా నియమించినట్లు జాతీయ రైఫిల్ సంఘం అనేది నిర్ణయం అనేది తీసుకుంది. ఇది జాతీయ కోచ్గా జస్పాల్ రాణా గురించి.
హిమాచల్ ప్రభుత్వం హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం అడవి జంతువుల నుంచి పంట పొలాల రక్షణ కోసం సోలార్ కంచెలను ఏర్పాటు చేసింది. వాటిని స్ఫూర్తిగా తీసుకొని మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఇక్కడ కూడా అలాంటివి ఏర్పాటు చేయాలి, అడవి అడవి జంతువుల నుంచి పంట పొలాల్ని కాపాడుకోవాలని ఉద్దేశంతో ఈ సోలార్ కంచెలను ఏర్పాటు చేయాలని హిమాచల్ ప్రభుత్వం యొక్క స్ఫూర్తితో మిగతా దేశ మిగతా రాష్ట్రాలు కూడా ఆలోచిస్తున్నాయి అన్నట్టు. ఈ సోలార్ కంచె ఏర్పాటుకు వాళ్ళు యాభై శాతం రాయితీ ఇస్తున్నారు. మొత్తం ఐదు వేల గ్రామాల్లో వాళ్ళు ఏర్పాటు చేశారు. గోవా ప్రభుత్వం అయితే రెండు వేల మీటర్ల వరకు ప్రాజెక్టు వ్యయం వ్యయంలో తొంభై శాతం రాయితీ ఇస్తుంది. మన రాష్ట్రంలో వెయ్యి మీటర్లకు యాభై శాతం రాయితీ, మీటర్కు గరిష్టంగా రెండు వందల ఒకటి చొప్పున సాయం అందించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నాబార్డు ద్వారా బ్యాంకుల నుంచి రుణ సాయం ఇప్పించేందుకు సన్నాహాలు చేస్తున్నారు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి. హిమాచల్ ప్రదేశ్ మాదిరిగానే పొలాల చుట్టూ అంటే అడవి అడవులకు దగ్గరలో ఉన్న పంట పొలాలను ఈ మధ్య కొన్ని జంతువులు ఈ మధ్య కాదు ఎప్పటి నుంచో అడవి పందులు కానీ ఏనుగుల గుంపు కానీ వచ్చి పంట పొలాలను నాశనం చేస్తున్నాయి. కాబట్టి వాటి నుంచి రక్షణ, మళ్ళీ కోతులు కూడా కోతులు కూడా అడవిల నుంచి జనావాసాల్లోకి వచ్చేస్తున్నాయి. మెయిన్గా పంట పొలాల్లోకి వచ్చి వాటిని తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తున్నాయి. వీళ్ళు హిమాచల్ ప్రభుత్వం అనేది ఇలా సోలార్ కంచెలను ఏర్పాటు చేయడం ద్వారా చాలా వరకు నష్టం తగ్గి పంట యొక్క దిగుబడి అనేది పెరగడం జరిగింది. మరియు ఈ వాళ్ళు యాభై శాతం రాయితీ సోలార్ కంచె వల్ల విద్యుత్ శాఖ అనేది అంత ఎక్కువగా ఉండదు, కొంచెం చాలా తక్కువ తక్కువ ఉంటుంది. దానివల్ల ప్రాణ నష్టం కూడా ఉండదు. కాబట్టి సోలార్ కంచెలను ఏర్పాటు చేసే చేయాలని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అదే పద్ధతిని మన రాష్ట్ర ప్రభుత్వం అనేది చూస్ చేసుకుంది అన్నట్టు. పెద్ద కుర్మపల్లి రైతుకు జాతీయ పురస్కారం. పెద్ద కుర్మపల్లి కరీంనగర్ జిల్లాకు చెందిన రైతు ఇతను. పెద్ద కుర్మపల్లి రైతుకు జాతీయ పురస్కారం వచ్చింది. దానికి సంబంధించి చూద్దాం. అతని పేరు Mallikarjun Reddy. Mallikarjun Reddy Indian Council of Agriculture Research I C A R Indian Council of Agricultural Research I C A R ఆధ్వర్యం ఆధ్వర్యంలో రైతులను ఎంపిక చేసి Indian Agriculture Research Institute fellow farmer, innovative farmer విభాగంలో పురస్కారాలను అందిస్తుంది. ఈ ఏడాది ఫెలో ఫెలో ఫార్మర్ పురస్కార విభాగంలో ఆరుగురు రైతులను ఎంపిక చేయగా అందులో మన దక్షిణ భారతదేశం నుంచి మల్లికార్జున్ రెడ్డి మాత్రమే ఎం ఎంపికయ్యారు. సేంద్రియ సమీకృత వ్యవసాయం చేస్తూ వాటిపై ఇతర రైతులకు అవగాహన కల్పిస్తున్నందుకు గాను ఇతనికి ఈ మల్లికార్జున్ రెడ్డి కరీంనగర్కు చెందిన పెద్ద కుర్మపల్లి గ్రామానికి చెందిన ఈ రైతుకు జాతీయ పురస్కారం అనేది ఇవ్వడం జరిగింది. ఇస్తున్న వారు ఎవరంటే Indian Council of Agriculture Research చెందిన వారు ఈ ఈ వీటిని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఫిబ్రవరి పదహారవ తేదీన మనకు కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రతిభా పేజీలో కొన్ని కరెంట్ అఫైర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అవి కూడా నేను రాసుకున్నాను. మీరు కూడా ఒకసారి అవన్నీ చెక్ చేయండి. ఒక ఇరవై ఐదు ముప్పై బిట్స్ దాకా ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి చూడండి. ఇవి ఇప్పటి వరకు ఉన్న కరెంట్ అఫైర్స్ అప్డే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ updates. ఓకేనా? ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ వాళ్ళ మరియు లైక్ చేస్తే మీరు కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది, ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you for watching.